Friends, welcome to my channel. పద్మావతిని బ్రతికించుకొని ఆస్తి మొత్తం తిరిగి తీసుకొని మురళిని అరెస్ట్ చేయించిన విక్కీ, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఇక పద్మావతి అయితే చావు బతుకుల మధ్య ఉండడం చూసి విక్కీ తట్టుకోలేకపోతాడు. పద్మావతి విలువేంటో ఇప్పుడు నాకు తెలిసొచ్చింది. పద్మావతి మీద నాకు ఎంత ప్రేమ ఉందో నేను తనకి తెలియచేయాలి. తను ప్రాణాలతో ఉండాలి. నన్ను ఎలాగైనా సరే పద్మావతినికి ప్రేమ చెప్పించేలాగా పద్మావతిని బ్రతికించు, నీ ఉనికి నువ్వు ఉన్నావని నిరూపించు భగవంతుడా అని అంటూ భగవంతుడిని వేడుకుంటూ మోకాళ్ళ మీద ఇక మెట్లు ఎక్కి అరచేతిలో హారతి కర్పూరం వెలిగించుకొని పద్మావతిని బ్రతికించమని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. చూసిన వాళ్ళందరూ కూడా భార్య అంటే ఎంత ప్రేమో, ఎంత నమ్మకమో, అసలు భార్యని ఇలా చూసేవాళ్ళు కూడా ఉంటారని అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. అప్పుడే ఇక విక్కీని అంటూ ఉంటారు పంతులు గారైతే, నీ ప్రేమే నీ భార్యని గెలిపిస్తుంది, నువ్వు వెళ్ళేసరికి నీ భార్య బ్రతుకుతుంది అని పంతులు గారు చెప్తారు. అప్పుడే విక్కీ అయితే పద్మావతి దగ్గరికి వెళ్తాడు. పద్మావతి పక్కనే కూర్చొని పద్మావతి చెయ్యి పట్టుకొని, పద్మావతి నువ్వు బ్రతకాలి, నువ్వు నాకు కావాలి Padmavathi, I love you Padmavathi, I love you, నీ సారు కోసం నువ్వు మళ్ళీ తిరిగి రావా అంటూ చాలా వేధిస్తూ ఉంటాడు పద్మావతి కోసం. అప్పుడే ఆ స్వామి దగ్గర నుంచి తీసుకువచ్చిన కుంకుమని, అమ్మవారి కుంకుమని కూడా నుదుటన పెడతాడు పద్మావతికి. ఇక పద్మావతి కొంచెం సేపటికి స్పృహలోకైతే వస్తుంది. పద్మావతి చేతులు కదిలి తను కళ్ళు తెరిచేసరికి అప్పుడే డాక్టర్ని పిలు పిలుస్తాడు విక్కీ అయితే. డాక్టర్ రండి డాక్టర్, పద్మావతి కళ్ళు తెరిచింది రండి డాక్టర్ అని అంటూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ లైఫ్ లోపలికి వచ్చి, నిజంగానే మెరాకల్ జరిగింది, నీ ప్రేమ కోసమే మీ ఆవిడ మళ్ళీ బ్రతికింది అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. ఇక అది పద్మావతి బ్రతికిందని తెలుసుకొని అప్పుడే ఇంకా పద్మావతి బ్రతికిందని ఎంతో ఆనందపడుతూ బయటికి వెళ్ళి పద్మావతి ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడింది, నా పద్మావతి బ్రతికింది అని విక్కీ ఎంతో ఆనందంగా చెప్తాడు. శ్రీనివాస నా బిడ్డని బ్రతికించావయ్యా అంటూ పార్వతి, అను, ఆర్య అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే ఇక పద్మావతి సారో అని అంటూ పిలుస్తుంది విక్కీని. నువ్వు లేని లోటు నాకు ఇప్పుడు తెలిసింది Padmavathi, I love you Padmavathi, ఇన్ని రోజులు నిన్ను ఎంతగా టార్చర్ పెట్టానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని అంటూ విక్కీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక మీద నుంచి నీకు ఎప్పుడు కూడా సమస్యలు రావో, నేనున్నాను అని అనగానే అప్పుడే ఇంకా ఎంతో ఆనందపడుతూ ఉంటా ఉంటుంది పద్మావతి అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఫోన్ చేస్తాడు మురళి దివ్యకి. ఇక దివ్యకి మురళి ఫోన్ చేసి అంటూ ఉంటాడు, ఆ పద్మావతికి ఎలా ఉంది అని అంటూ ఉంటే, బావా పద్మావతికి ఎలా ఉందో తెలియదు బావా, అందరూ హాస్పిటల్ దగ్గరే ఉన్నారు అని అంటూ ఉంటే, అంటే పాప నీ దగ్గరే ఉందా అని అంటూ ఉంటే, అవును బావా పాప నా దగ్గరే ఉంది అని అనగానే అప్పుడే అయితే సరే నేను పాప గురించి వస్తున్నాను అని మురళి అయితే చెప్తూ ఉంటాడు. ఇప్పుడు వద్దు బావా, అసలుకి ఇప్పుడు పద్మావతికి ఏమవుతుందని నేను భయమేస్తుంది నాకు, నువ్వు మళ్ళీ ఇప్పుడు వచ్చి పద్మావతిని పాపని తీసుకొని వెళ్ళిపోతానంటే ఎలా కుదురుతుంది అని అంటూ ఉంటుంది దివ్య అయితే. ఇంతలో ఇక అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇక అందరూ ఇంటికి వస్తున్నారు బావా, నేను తరువాత మాట్లాడతాను అని అంటూ ఉంటే, ఫోను పెట్టొద్దు, ఫోను అలా ఆన్లైన్ ఉంచు, పద్మావతి చావు వార్త నేను వినాలి, పద్మావతి చావు వార్త నేను అందరికీ అరవింద్కి వినిపించాలి అని అంటూ అరవింద్ దగ్గరికి వెళ్ళి ఇక పద్మావతి చనిపోయిన వార్త విను అని చెవి దగ్గర పెడతాడు. అరవింద చెవి దగ్గర అయితే మురళి అప్పుడే ఇక అరవింద అంటూ ఉంటుంది, నువ్వు ఎన్ని నాటకాలు ఆడినా ఏం చేసినా పద్మావతి మాత్రం చనిపోదు, పద్మావతి బ్రతికే ఉంటుంది అని అంటూ ఎంతో ధైర్యంగా చెప్తుంది అరవింద్ అయితే. అప్పుడే ఇక ఆర్య వస్తాడు. దివ్య పాప ఏడుస్తుందా బాగా అని అంటూ ఉంటే, పాప పడుకుందన్నయ్య, ఇంతకీ పద్మావతి వదినికి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది దివ్య. అప్పుడే ఇక పద్మావతికి ప్రాణాపాయం నుంచి బయటపడింది. తనకి ఎటువంటి మురళి చెప్పంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు మురళి అయితే. ఇక షాక్ అయిపోతుండగా అరవింద్ అయితే, ఏంటి మురళి ఏముంటావు ఇప్పుడు, పద్మావతి బ్రతికే ఉంది, పద్మావతిని చంపడానికి నువ్వు ఇక ఇంకా అంత తెగింపు నీలో రాలేదు, పద్మావతిని చంపాలని చూస్తే నువ్వే శవమై తేల్తావు అని అంటూ మురళికి చెప్తూ ఉంటుంది. అరవింద్ అయితే ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మురళి పద్మావతిని ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకువచ్చిన తర్వాత అప్పుడే ఇక విక్కీకైతే అరవింద ఫోన్ చేస్తుంది. పద్మావతికి ఎలా ఉంది విక్కీ అని అంటూ ఉంటే, పద్మావతి బాగానే ఉందక్క, అయినా పద్మావతికి యాక్సిడెంట్ అయిందని తను ప్రాణాపాయ స్థితిలో ఉందని ఎవరు చెప్పారు అని అనగానే, ఇంకెవరు ఉన్నాడు కదా, అసలు పద్మావతికి యాక్సిడెంట్ చేయించి చంపాలని చూసింది ఎవరో కాదు వీడే అని అనగానే అప్పుడే ఇంకా ఒక్కసారే షాక్ అయిపోతాడు విక్కీ. ఇక షాక్ అయిపోతూ వీడు ఎంతకి తెగించాడనమాట, వీడిని ప్రాణాలతో బ్రతకనివ్వకూడదక్క అని అంటూ ఉంటే విక్కీ నాకు కూడా అదే అనిపిస్తుంది, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, వీడు మాత్రం బ్రతికుండకూడదు అని అంటూ ఉంటుంది అరవింద. అప్పటి వరకు వదిలేసిన విక్కీ ఇక అప్పటి నుంచి కూడా ప్రయత్నిస్తాడు మురళి జాడ తెలుసుకోవాలని. ఇక మురళి జాడ తెలుసుకోవాలని విక్కీ అలా ప్రయత్నిస్తూ ఉండగా అనుకోకుండా ఇక దివ్య మురళి మాట్లాడుకోవడం వినేస్తాడు విక్కీ అయితే. ఇక వినేసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఒక్కసారే షాక్ అయిపోతూ చెప్తూ ఉంటాడు, అంటే ఇన్ని రోజులు ఇంట్లో సంగతులన్నీ మోస్తుంది ఈ దివ్య అన్నమాట. ఈ దివ్యని పట్టుకుని ఎలాగైనా సరే ఈ మురళీ గడికి తగిన శిక్ష వేస్తాను అని అనుకుంటూ మురళిని ఫాలో అవుతూ వెళ్తాడు. అలా మురళిని ఫాలో అవుతూ వెళ్ళి అరవింద దగ్గరికి అయితే వెళ్ళిపోతాడు. విక్కీ అయితే అక్క రా వెళ్దాం అని అంటూ ఉంటే, ఉండరా ఇక్కడే ఆస్తి పత్రాలు ఉన్నాయి, అవి చింపేసి వెళ్దాము అని అంటూ ఉంటుంది. అరవింద్ అయితే వాడి కళ్ళ ముందే ఆస్తి పత్రాలు చింపేయాలి అని అనుకుంటూ మురళి ఇంటికి వస్తాడు. మురళి ఇంటికి రాగానే అప్పుడే ఇక అరవింద్ అయితే ఆస్తి పత్రాలను చింపేసి మురళి మొక్కాన్న విసిరి కొడుతుంది. విక్కీ సంతకం పెట్టిన ఫైల్ అది, నీ దగ్గర నుంచి నేను దొంగతనం చేశాను, అది ఎలాగనుకుంటున్నావేమో, నువ్వు ఈ ఫైల్ని తీసుకొని లాయర్ దగ్గరికి బయలుదేరావు, అప్పుడే నేను ఆ ఫైల్ని మార్చేశాను అని అరవింద షాక్ ఇస్తూ ఉంటుంది. అంతేకాదురా, ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేయడానికి పోలీసులు కూడా వస్తున్నారు అని అంటూ పోలీసులు కూడా పిలిపిస్తాడు విక్కీ అయితే. అప్పుడు ఇక పోలీసులు కూడా వస్తారు. పోలీసులు రావడం చూసి మురళి పారిపోవాలనుకుంటాడు. కానీ పోలీసులు మురళిని అరెస్ట్ చేస్తారు. ఇక అరవింద్ని తీసుకొని విక్కీ అయితే ఇంటికి వెళ్తాడు. అలా అరవింద్ని తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత దివ్య అయితే అరవింద్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. మరి బావని ఏం చేసావన్నయ్యా అని అంటూ ఉంటే, బావ నీకోసం ఎదురు చూస్తున్నాడు చెల్లి అని దివ్య చంప పగలగొట్టి దివ్యని బయటికి గెంటేస్తాడు విక్కీ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.